హలో అండి, హాయ్ అందరికీ. మా బాబు చూడండి అంగన్వాడీ స్కూల్కి వెళ్ళాడు. ఫస్ట్ టైం అంగన్వాడీ స్కూల్లో ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటున్నాడు. చూడండి, ఆయా బాబుకి ఎగ్స్ ఇస్తుంది, ఎగ్స్ తీసుకుంటున్నాడు. చూడండి మా బాబు ఎగ్స్ తీసుకొని మంచిగా చక్కగా పలక తీసుకొని రాసుకుంటున్నాడు. ఇది అంగన్వాడీ స్కూల్ బయట చూడండి ఎలా పిల్లలందరూ బాబు వైపు చూస్తున్నారు. వాళ్ళతో మంచి ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటున్నాడు. ఇది అంగన్వాడీ స్కూల్ లోపలండి. చూడండి అంగన్వాడీ స్కూల్ ఎలా ఉందో. వీడియో బాగా అబ్జర్వ్ చేస్తే మా బాబు చేతిలో ఫ్లవర్ ఉందండి. చూడండి ఎంత చక్కగా పట్టుకున్నాడు. పిల్లలు బాబుతో కలిసి ఆడిపిస్తున్నారు, ఆడుకుంటున్నాడు. చూడండి, ఫ్లవర్ మాత్రం వదిలేయడం లేదు. చూడండి.